Hello everyone, welcome back to Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి 7th class సోషల్కి సంబంధించి సెమిస్టర్ 2లో ఉండేటటువంటి లాస్ట్ లెసన్ అయితే చూద్దాం. ఈ సెమిస్టర్ 2లో వచ్చేసి మనకు ఈ లెసన్ చెప్పుకుంటే మొత్తం అన్ని లెసన్స్ సెమిస్టర్ 1 అలాగే సెమిస్టర్ 2కి సంబంధించినటువంటి అన్ని కంప్లీట్ లెసన్స్ అయితే అయిపోతాయి. మనకు ఈ సెమిస్టర్ 2లో ఉండే లాస్ట్ లెసన్ ఏంటంటే మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు. ఇది వచ్చేసి ఈ సెమిస్టర్ 2లో ఉండేటటువంటి లాస్ట్ లెసన్, 6th lesson అనమాట. ఈ 6th లెసన్లో మనకు ఒక 4 టాపిక్స్ గురించి అయితే ఇచ్చారు. అవేంటంటే ఆదాయ వనరులు, సెకండ్ టాపిక్ వచ్చేసి వివిధ రకాల మార్కెట్లు. ఈ వివిధ రకాల మార్కెట్లలో మనకు భౌతిక మార్కెట్లు అంటే ఏంటి, అలాగే ఈ వాణిజ్యం గురించి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ టాపిక్ మనకు మార్కెట్ల గొలుసు, అలాగే ఫోర్త్ టాపిక్ వచ్చేసి వినియోగదారుని హక్కులు. ఈ 4 టాపిక్స్ అయితే మనకి ఈ 6th లెసన్లో ఇచ్చారు. ఫస్ట్ పాయింట్ అంటే ఫస్ట్ టాపిక్ అయితే చూద్దాం. ఇక్కడ మనకు పరిచయ చిత్రం అని ఇచ్చారనమాట. ఇక్కడ మనకు దీంట్లో పై చిత్రంలో మీరేమి గమనించారు, మనకు డబ్బు ఎందుకు అవసరమని ఇచ్చారనమాట. దీనికి సంబంధించి మీ కుటుంబం యొక్క ఆదాయ వనరు ఏది, నెలవారీ జీతం అనగానేమి అనే క్వశ్చన్స్ అయితే ఇచ్చారనమాట. మనం ఈ లెసన్లో ఈ టాపిక్స్ గురించి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఈ మన పరిసరాల్లో ఉండేటటువంటి మార్కెట్ల గురించి ఒక ఫ్లో చార్ట్ కింద, అంటే మనకు లోపల కంటెంట్ అనేది ఏముందనేది ఫస్ట్ మనకు ఒక ఫ్లో చార్ట్ కింద అయితే అన్ని లెసన్స్లలో ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఈ ఫ్లో చార్ట్లో మనకు ఏ ఏ టాపిక్స్ ఉంటాయి అంటే ఈ లెసన్లో ఉండేటటువంటి అన్ని కంటెంట్స్ గురించి చిన్న చిన్నగా సబ్ టైటిల్స్ అన్నమాట. దీనికి సంబంధించి ఫ్లో చార్ట్ చూద్దాం. మన పరిసరాలలో ఉండేటటువంటి మార్కెట్లు ఏంటంటే ఫస్ట్ ఆదాయ వనరులు, నెక్స్ట్ వినియోగదారుల హక్కులు, అలాగే వివిధ రకాల మార్కెట్లు, మార్కెట్లలో గొలుసులు. వివిధ రకాల మార్కెట్లు అంటే మనకు దాన్ని రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ది వచ్చేసి భౌతిక మార్కెట్లు, సెకండ్ది వచ్చేసి ఈ వాణిజ్యం. మనకు భౌతిక మార్కెట్లు అంటే ఏమేమి వస్తాయంటే భౌగోళిక స్వరూపం ఆధారంగా ఉండేటటువంటి మార్కెట్లను వచ్చేసి భౌతిక మార్కెట్లు అని అంటారు. అంటే ఏంటంటే స్థానిక మార్కెట్లు, ప్రాంతీయ మార్కెటు, జాతీయ మార్కెటు, అంతర్జాతీయ మార్కెటు, ఇవన్నీ వచ్చేసి మనకు భౌతిక మార్కెట్ల కింద వస్తాయి. నెక్స్ట్ వీటి యొక్క స్వభావం ఆధారంగా మనకు వచ్చేసి పొరుగు మార్కెట్లు, వారాంతపు సంత, షాపింగ్ మాల్స్, షాపింగ్ కాంప్లెక్స్, ఇలా మనకు మార్కెట్లు అనేవి రకరకాలుగా ఉంటాయి. అలాగే ఈ మార్కెట్లలో గొలుసు అంటే మనకు ఈ మార్కెట్లు అనేవి ఫస్ట్ ఎలా జరుగుతుందంటే ఫస్ట్ ఉత్పత్తిదారుడు వాటిని వస్తువులను ఉత్పత్తి చేస్తారనమాట. తర్వాత ఒక వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళు వాటిని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి టోకు వర్తకుడు అంటే మొత్తం హోల్సేల్గా కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వాటిని కొనుగోలు చేస్తారనమాట. ఆ టోకు వర్తకుల నుంచి చిల్లర వర్తకులు అంటే చిన్న చిన్న షాప్స్ ఉండే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇలా మార్కెట్లలో గొలుసు ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఉత్పత్తిదారుడు, తర్వాత వ్యాపారి, టోకు వర్తకుడు, చిల్లర వర్తకులు, ఇలా మార్కెట్లలో అది వచ్చేసి స్టెప్ బై స్టెప్గా జరుగుతూ ఉంటుంది. ఇది ఈ మన పరిసరాల్లో ఉండేటటువంటి మార్కెట్ల గురించి మనకు చిన్న ఫ్లో చార్ట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీంట్లో మనకు ఫస్ట్ టాపిక్ ఏంటంటే ఆదాయ వనరులు. అంటే మనకు ఆదాయం అనేది వేటి మీద వస్తుంది, దేనివల్ల వస్తుంది, ఎలా వస్తుంది అనే దాని గురించి మనకు ఈ టాపిక్లో ఉంటుందన్నమాట. ఫస్ట్ టాపిక్ ఈ ఆదాయ వనరులు వచ్చేసి ఆదాయం వివిధ వనరుల నుండి లభిస్తుంది. జీతాలు, వేతనాలు, లాభాలు, అద్దెలు, వడ్డీ, పెట్టుబడుల ద్వారా వచ్చే రాబడి, వాటాలు మరియు డివిడెండ్లు మొదలైనవి ముఖ్యమైన ఆదాయ వనరులు. మనకు ఆదాయం ఏంటంటే కొంతమంది వృత్తి పని చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. లేకపోతే కొంతమంది ఏంటంటే పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇక్కడ రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే వేటి మీద పెట్టుబడులు, భూమి మీద కానీ పెట్టుబడులు పెట్టడం వల్ల వాళ్ళకు లాభాలు అనేటివి వస్తూ ఉంటాయి. అలాగే అద్దెల వల్ల అంటే 2-3 ఇళ్ళలు ఉండే వాళ్ళకు వచ్చేసి ఆ అద్దెల వల్ల కూడా ఆదాయం, అంటే వాళ్ళ ఇండ్లు అనేది ఆ డబ్బుల మీదే ఆధారపడి గడుస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఆదాయం వచ్చేసి వివిధ రకాల వనరుల నుండి మనకు లభిస్తూ ఉంటుంది. వ్యవసాయ కార్మికులు మరియు అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు వేతనాలు, వ్యవస్థీకృత రంగంలో పనిచేసే ఉద్యోగులకు జీతాలు లభిస్తాయి. ఈ వ్యవసాయ కార్మికులకు అలాగే అసంఘటిత రంగాలలో పనిచేసే కార్మికులకు వచ్చేసి వేతనాలు అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళకు వచ్చేసి ఏ రోజుకు ఆ రోజు ఇస్తూ ఉంటారు డబ్బులు. అలాగే వ్యవస్థీకృత రంగంలో పనిచేసే ఉద్యోగులకు జీతాలు అంటే వ్యవస్థీకృత రంగంలో వచ్చేసి నెల అంతా చేసిన తర్వాత వాళ్ళకు లాస్ట్లో జీతం అనేది వస్తుంది. ఇక్కడ వేతనం అంటే పనిచేసే కార్మికులు వచ్చేసి రోజువారీ కూలీలు కానీ, లేకపోతే 5 రోజులకు కానీ 10 రోజులకు కానీ ఇలా వారి పని అయిపోయిన వెంటనే వాళ్లకు డబ్బులు అనేది వస్తుంది. కానీ ఈ వ్యవస్థీకృత రంగంలో వచ్చేసి నెల నెల తర్వాత కానీ వీళ్ళకి వచ్చేసి 2 నెలలకు కానీ అలా వారి యొక్క స్థాయిలను బట్టి వాళ్ళకు జీతాలు అనేటివి ఇస్తూ ఉంటారు. వ్యాపారస్తులు లాభం రూపంలో పొందుతూ ఉంటారు. రుణదాతలకు వడ్డీ వస్తుంది. వ్యాపారస్తులు వచ్చేసి రోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు 10 రూపాయలకి ఏదైనా తెచ్చుకుంటే దాన్ని 12 రూపాయలకు అమ్ముకోవడం, దానివల్ల వాళ్ళకు లాభాల రూపంలో ఆదాయం అనేది వస్తుంది. నెక్స్ట్ రుణదాతలకు వడ్డీ వస్తుంది. అంటే రుణాలు ఇస్తూ వాళ్ళు ఆ రుణాల మీద వచ్చే వడ్డీతో వాళ్ళ జీవితాలు గడుపుకుంటూ ఉంటారనమాట. నెక్స్ట్ భూమి మరియు ఆస్తి గల యజమానులకు అద్దె అనేది లభిస్తుంది. ఇప్పుడు భూములు పొలాలు కానీ ఇవన్నీ వచ్చేసి కౌలుకి ఇవ్వడం వల్ల కానీ, లేకపోతే 4-5 ఇల్లులు ఉన్న వాళ్ళకి అద్దెల రూపంలో వడ్డీ అనేది వస్తూ ఉంటూ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది ఆదాయ వనరుల గురించి అయితే, అంటే మనకు ఆదాయం అనేది దేని వల్ల వస్తుంది అంటే వేతనాలు కానీ, జీతాలు కానీ, ఇంటి నుంచి వచ్చే అద్దెల నుంచి కానీ, ఇలా వ్యాపారాలలో లాభాలను పొందటం వల్ల కానీ మనము ఆదాయం అనేది వస్తుంది అని ఫస్ట్ టాపిక్ కింద ఇచ్చారు. సెకండ్ టాపిక్ వచ్చేసి మనకు వివిధ రకాల మార్కెట్లు. ఈ వివిధ రకాల మార్కెట్లలో మనకు ఫస్ట్ పిక్చర్ ఏమి ఇచ్చారు, ఒక దుస్తుల దుకాణం గురించి ఇచ్చారు. నెక్స్ట్ జనరల్ స్టోర్ గురించి ఇచ్చారు. ఒక మార్కెట్లో ఏంటి, మార్కెట్లో ఏమేమి ఉంటాయని ఇక్కడ ఒక ఫ్లో చార్ట్ ఇచ్చారనమాట. మార్కెట్లో ఫస్ట్ ఉత్పత్తిదారుడు, అలాగే వ్యాపారి, కొనుగోలుదారుడు, టోకు వర్తకుడు, చిల్లర వర్తకులు, అలాగే వినియోగదారుడు కింద ఉంటుందన్నమాట. ఫస్ట్ మార్కెట్లోకి ఉత్పత్తిదారుడు అంటే వాటిని తయారు చేసేటటువంటి వాళ్ళు మార్కెట్లోకి సరుకులు వేస్తారనమాట. వీటిని వచ్చేసి వ్యాపారస్తులు కొనుగోలు చేస్తూ వ్యాపారస్తులు కొనుక్కుంటారు. ఈ వ్యాపారుల నుంచి కొనుగోలుదారులు అంటే వారి నుంచి కొనుక్కొని వెళ్ళేవారు. తర్వాత దాని నుంచి టోకు వర్తకుడు అంటే మధ్యలో సరుకులను అటు ఇటు చేరుస్తూ ఉంటారు కదా, వీళ్ళు కూడా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ చిల్లర వర్తకుడు. ఈ టోకు వర్తకుల నుంచి చిల్లర వర్తకుడు అంటే ఇతని కన్నా చిన్న స్థాయి ఉంటాయి కదా, చిన్న చిన్న షాపులలో ఈ సామాన్లను కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఈ చిల్లర వర్తకుడి నుంచి వినియోగదారుడు అంటే మనం కొనుక్కొని మనం వినియోగించుకుంటూ ఉంటాం కదా ఆ వస్తువులు. ఇలా మార్కెట్లో మార్కెట్ గోల్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఉత్పత్తిదారుడు ఉత్పత్తి చేస్తే వ్యాపారస్తులు వాటిని తీసుకుంటారు. తర్వాత వ్యాపారి తర్వాత కొనుగోలుదారుడు అంటే వాటిని కొనుక్కొని తర్వాత వాటిని టోకు వర్తకులకు, అలాగే టోకు వర్తకుడు నుంచి చిల్లర వర్తకుడి దగ్గరికి, తర్వాత వినియోగదారుడి దగ్గరికి, ఇలా ఏదైనా ఒక వస్తువు ఇలా మార్కెట్లో నుంచి వినియోగదారుని వద్దకు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏమిచ్చారంటే మార్కెట్. మార్కెట్ అంటే అమ్మకందారులు ఉంటారు, కొనుగోలుదారుల పరస్పర అంగీకారంతో అమ్మకాలు మరియు కొనుగోలు జరిగే ప్రాంతాన్ని మార్కెట్ అని అంటారు. మార్కెట్ అంటే ఏంటంటే అమ్మకందారులు అంటే అమ్మేవాళ్ళు, కొనుగోలుదారులు అంటే కొనుక్కునేవారు, పరస్పర అంగీకారంతో అమ్మకాలు కొనుగోళ్ళు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ మార్కెట్లు వచ్చేసి ఎన్ని రకాలంటే స్వభావము మరియు భౌగోళిక ఆధారంగా మార్కెట్లను రెండు రకాలుగా విభజిస్తారు. ఈ మార్కెట్లను వచ్చేసి ఎన్ని రకాలుగా విభజించారంటే వాటి యొక్క స్వభావం కానీ వాటి యొక్క భౌగోళిక ఆధారంగా రెండు రకాలుగా విభజించారనమాట. అవేంటంటే ఫస్ట్ది వచ్చేసి భౌతిక మార్కెట్లు, సెకండ్ది వచ్చేసి ఈ కామర్స్ మార్కెట్లు. భౌతిక మార్కెట్లు అంటే ఏంటంటే భౌతిక మార్కెట్ అనేది కొనుగోలుదారుల అమ్మకందారుల భౌతికంగా కలిసి వారికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేసే ప్రాంతాన్ని భౌతిక మార్కెట్లు అని అంటారనమాట. వీటికి భౌతిక మార్కెట్లకి ఎగ్జాంపుల్ వచ్చేసి షాపింగ్ మాల్స్, డిపార్ట్మెంటల్ స్టోర్స్, చిల్లర దుకాణాలు. భౌతిక మార్కెట్ ఏంటంటే కొనుగోలుదారులు అమ్మకందారులు అంటే మనము షాపింగ్ మాల్స్కి వెళ్ళినా ఏంటంటే మనం భౌతికంగా మనకేం కావాలో వాళ్ళని అడుగుతాము, వాళ్ళు కూడా మనకి ఇస్తారనమాట. ఇది వచ్చేసి భౌతికంగా జరుగుతుంది కాబట్టి వాళ్ళని కలిసి మనము మనకు కావాల్సినటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటాం కాబట్టి ఆ ప్రాంతాన్ని ఏమంటారంటే భౌతిక మార్కెట్లు అంటారు. భౌతిక మార్కెట్లకు ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు షాపింగ్ మాల్స్, డిపార్ట్మెంటల్ స్టోర్స్, చిల్లర దుకాణాలు. వీటన్నిటికి ఏంటంటే మనమే వెళ్ళి మన చేతులతో మనకి ఏమైనా కావాల్స్తే వాళ్ళని అడిగి కొనుక్కొని మనం వాటిని తెచ్చుకుంటాం కాబట్టి వాటిని భౌతిక మార్కెట్లు అని అంటారు. నెక్స్ట్ ఈ భౌతిక మార్కెట్లలో వచ్చేసి చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే వాటిని ఎలా వర్గీకరించవచ్చు అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. భౌగోళిక స్వరూపం ఆధారంగా భౌతిక మార్కెట్లను ఈ క్రింది విధంగా వర్గీకరించవచ్చు. మనకు భౌతిక మార్కెట్లు అంటే ఏంటి? మనం డైరెక్ట్గా మనం షాప్కి వెళ్ళి మనం డబ్బులు ఇచ్చి మనకు కావాల్సినటువంటి వస్తువుని తీసుకొని మనం రావటాన్ని ఏంటంటే భౌతిక మార్కెట్లని అంటారనమాట. ఈ భౌతిక మార్కెట్లు వాటి యొక్క ప్రాంతాన్ని బట్టి వాటి యొక్క స్వరూపాన్ని బట్టి రకరకాలుగా విభజించారనమాట. దాంట్లో ఫస్ట్ది వచ్చేసి స్థానిక మార్కెట్లు. స్థానిక మార్కెట్లు అంటే ఏంటంటే అమ్మకాలు కొనుగోళ్ళు స్థానికంగా ఒక నిర్ణీత ప్రాంతానికి పరిమితమైతే వాటిని స్థానిక మార్కెట్లు అని అంటారు. ఈ స్థానిక మార్కెట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి మన బజార్లలో కానీ లేకపోతే మన చిన్న చిన్న గ్రామాలలో స్థానికంగా ఉంటాయి కదా, వాటిని వచ్చేసి మనము స్థానిక మార్కెట్లు అని అంటారు. అంటే వచ్చేసి అవి ఒక నిర్ణీత ప్రాంతానికి ఉంటాయి. మన కాలనీలో కానీ అలాగే మన విలేజ్లలో కానీ ఏదైనా స్టోర్ ఉందనుకోండి, లేకపోతే ఒక పచారీ షాప్ ఉందనుకోని, అది వచ్చేసి ఆ నిర్ణీత ప్రాంతానికే పరిమితమై ఉంటుందన్నమాట. అంటే అక్కడికి మనమే వెళ్ళి కొనుక్కుంటాము, ఆ షాప్ అనేది అక్కడికి వెళ్ళదు, ఆ ప్రాంతాల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి వాటిని వచ్చేసి స్థానిక మార్కెట్లు అని అంటారు. ఈ స్థానిక మార్కెట్లు అంటే ఏంటంటే అమ్మకాలు కానీ కొనుగోలు కానీ స్థానికంగా ఒక నిర్ణీత ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉంటే వాటిని వచ్చేసి స్థానిక మార్కెట్లు అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ప్రాంతీయ మార్కెట్లు. ప్రాంతీయ మార్కెట్లు అంటే ఏంటంటే స్థానిక మార్కెట్ల కంటే ఎక్కువ విస్తృతి కలిగి ఉండి ఆయా ప్రాంతాలలో మాత్రమే లభించే వస్తువులకు కలిగి ఉండే మార్కెట్లను లేదా కొన్ని జిల్లాలు లేదా కొన్ని రాష్ట్రాల సముదాయాన్ని ఒక ప్రాంతంగా పరిగణించవచ్చు అని ఇచ్చారనమాట. ప్రాంతీయ మార్కెట్లు అంటే స్థానిక మార్కెట్ల కంటే కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. ఆయా ప్రాంతాల్లో మాత్రమే లభించే వస్తువులను కలిగి ఉండే మార్కెట్లు. ప్రాంతీయంగా మనకు వచ్చేసి కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని కొన్ని వస్తువులు తప్పకుండా లభిస్తాయి, కానీ ఆ వస్తువులు వచ్చేసి మనకు వేరే ప్రాంతాలలో లభించవన్నమాట.
అలా లభించే వస్తువులు ఉండే మార్కెట్లను వచ్చేసి ప్రాంతీయ మార్కెట్లు అంటారు. ఇవి వచ్చేసి మనకు స్థానిక మార్కెట్లు వచ్చేసి మనకు చిన్న చిన్న గ్రామాలలో కానీ లేకపోతే మన కాలనీలలో కానీ చిన్న చిన్నగా ఉంటాయి కదా షాప్స్, వాటిని మనము స్థానిక మార్కెట్ల కింద చూడొచ్చు. ప్రాంతీయ మార్కెట్లు అంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఇట్లా డీమార్ట్ కానీ లేకపోతే బిగ్ ఇంకా మోర్ షాపింగ్ మాల్స్ కానీ ఇంకా చందన బ్రదర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఆయా ప్రాంతాలలో విస్తృతంగా ఉంటాయన్నమాట. అంటే కొన్ని జిల్లాలకు కానీ కొన్ని రాష్ట్రాలలో మాత్రమే ఇవి ఉంటాయి కాబట్టి వాటిని ప్రాంతీయ మార్కెట్లు అని అంటారు. నెక్స్ట్ జాతీయ మార్కెట్లు. జాతీయ మార్కెట్లు అంటే ఏంటంటే వివిధ రకాల వస్తు సేవలకు డిమాండ్ దేశవ్యాప్తంగా ఉన్నట్లయితే దానిని జాతీయ మార్కెట్ అని అంటారు. వివిధ రకాల వస్తువులకు అనమాట. చాలా రకాల వస్తువులు ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నట్లయితే వాటిని జాతీయ మార్కెట్లు అని అంటారు. నెక్స్ట్ అంతర్జాతీయ మార్కెట్లు అంటే ఏంటంటే వివిధ దేశాల మధ్య జరిగే వస్తు సేవల అమ్మకాలు కొనుగోళ్లను అంతర్జాతీయ మార్కెట్ అని అంటారు. దీనిని వచ్చేసి ప్రపంచ స్థాయి మార్కెట్ అని చెప్పవచ్చు. అంతర్జాతీయ మార్కెట్ అంటే ఏంటంటే ఈ మనం వస్తువులను కొనడం కానీ అమ్మడం కానీ వచ్చేసి దేశాలకు దేశాలకు మధ్యలో ఉంటాయన్నమాట. ఈ అంతర్జాతీయ మార్కెట్లను వచ్చేసి మనము ప్రపంచ స్థాయి మార్కెట్లను కూడా పిలుస్తాము. ఎందుకంటే ఇవి వచ్చేసి అంతర్జాతీయంగా అంటే మనకు ఆభరణాలు అంటే దుబాయ్ నుంచి కొనుక్కోవడం కానీ, అలాగే పెట్రోలియము ఇవన్నీ వచ్చేసి మనం ఇతర దేశాల నుంచి మనం కొనుగోలు చేస్తూ ఉంటాము. అలాగే ఆ దేశాలకు కావాల్సినవి మన దేశం నుంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని వచ్చేసి అంతర్జాతీయ మార్కెట్లని అంటారు. నెక్స్ట్ వచ్చేసి స్వభావం ఆధారంగా ఉండేటటువంటి భౌతిక మార్కెట్లు చూద్దాం. మనం ఇందాక ఏంటంటే వాటి యొక్క స్వరూపాన్ని బట్టి అంటే ప్రాంతాలను బట్టి మనం వచ్చేసి ప్రాంతీయ మార్కెట్లని, అలాగే జాతీయ అంతర్జాతీయ మార్కెట్లని, స్థానిక మార్కెట్లని విభజించుకున్నాం అనమాట. నెక్స్ట్ స్వభావం ఆధారంగా మనము భౌతిక మార్కెట్లను చూద్దాం. ఇవి వచ్చేసి పొరుగు మార్కెట్లు. మన పరిసరాలలో మనకు అనేక దుకాణాలు కనిపిస్తాయి. ఈ దుకాణాల నుండి మనం చక్కెర, బియ్యము, గోధుమలు, పప్పులు కొనుగోలు చేస్తాము. పుస్తకాల దుకాణాల నుండి స్టేషనరీ, ఇతర దుకాణాల నుండి తినుబండారాలు, మందులు మొదలైనవి కొనుగోలు చేస్తాము. ఈ దుకాణాలలో కొన్ని స్థిరమైనవి కాగా కొన్ని తాత్కాలికమైనటువంటి దుకాణాలు, మరికొన్ని వీధులలో కూరగాయలు, పండ్లు అమ్మే సంచార దుకాణాలు.
పొరుగు మార్కెట్లు అంటే ఏంటంటే మన పరిసరాలలో ఉండేటటువంటి మార్కెట్లను పొరుగు మార్కెట్లు అని అంటారు. అంటే మన చుట్టుపక్కల ఉండేటటువంటి చిన్న చిన్న షాప్స్, స్టేషనరీ షాప్స్ కానీ, బుక్స్ కొనుక్కోవడానికి కానీ, లేకపోతే మనకు కావాల్సినటువంటి కిరాణా సరుకులు కొనుక్కోవడానికి కానీ మనకు షాప్స్ ఉంటాయి కదా, వాటిని పొరుగు మార్కెట్లు అని అంటారు. అలాగే మనకు పొరుగు మార్కెట్లలో ఏమేమి ఉంటాయంటే బుక్స్ కొనుక్కోవడానికి పుస్తకాల షాపు, అలాగే మనకు ఇంటికి కావాల్సినటువంటి సరుకుల కోసము సరుకుల షాప్ ఉంటుంది. అలాగే మందులకు కానీ తినుబండారాలకు సంబంధించి చిన్న చిన్న షాప్స్ ఉంటాయన్నమాట. ఈ దుకాణాలలో వచ్చేసి కొన్ని స్థిరమైనవిగా ఉంటాయి, కొన్ని తాత్కాలికమైన దుకాణాలు ఉంటాయన్నమాట. అంటే మనకు సరుకులు కానీ స్టేషనరీ కానీ ఇవన్నీ వచ్చేసి స్థిరంగా ఉంటాయన్నమాట. వీటిని స్థిరమైనవి దుకాణాలు అంటారు. అలాగే తాత్కాలికమైన దుకాణాలు కూడా ఉంటాయన్నమాట. తాత్కాలికమైన దుకాణాలు ఏంటంటే మనకు బండ్ల మీద కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, అలాగే పండ్లు అమ్మేవాళ్ళు కానీ, ఆటోలలో ఏమైనా మనకు కావాల్సినటువంటి సరుకులు కానీ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాటిని వచ్చేసి తాత్కాలికమైన దుకాణాలు అంటారు. అలాగే వాటిని ఇంకా ఏమని పిలుస్తారంటే సంచార దుకాణాలు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అవి తిరుగుతూ ఉంటాయన్నమాట. ఆ దుకాణాలు మనకు స్థిరంగా ఒక చోట ఉండవు. వాటిని వచ్చేసి ఆటోలలో సరుకులు అమ్మే వాళ్ళు వచ్చేసి ఊరంతా తిరిగి అతను సరుకులు అమ్ముకోవడం కానీ పండ్లను అమ్ముకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటాడు. కాబట్టి వాటిని వచ్చేసి సంచార దుకాణాలు అని పిలుస్తారు. ఈ సంచార దుకాణాలకు మనకు వచ్చేసి ఇక్కడ రంగులు అమ్మే వాళ్ళు కానీ కూరగాయలు అమ్మే వాళ్ళు కానీ వీళ్ళు వచ్చేసి ఊరంతా తిరిగి అమ్ముతూ ఉంటారు కాబట్టి వాటిని సంచార దుకాణాలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి మన పొరుగునే ఉన్న ఈ దుకాణాలు మనకు అనేక విధాలుగా ఉపయోగపడతాయి. ఇవి మన ఇంటికి దగ్గరగా ఉండడం వల్ల మనము ఈ దుకాణానికి రోజులలో లేదా వారంలో ఎప్పుడైనా వెళ్ళి వస్తువులను కొనుగోలు చేయవచ్చు. కొనుగోలుదారులు, అమ్మకందారులు ఒకరినొకరు తెలిసి ఉండడం వల్ల ఈ దుకాణాల్లో మనం కొన్న వస్తువులకి తర్వాత కూడా నగదు చెల్లించవచ్చు. ఈ దుకాణాలు వచ్చేసి మనకు ఈ పొరుగు మార్కెట్లు వచ్చేసి మనకు చుట్టుపక్కలనే ఉంటాయి. అలాగే స్థిరంగా ఉండేవి. అలాగే మనకు తెలిసిన వాళ్ళు, అంటే మనం ఒక స్థిర ప్రాంతంలో ఉన్నప్పుడు మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి మనం అక్కడ ఎప్పుడైనా మనకు వస్తువులు కొనుక్కునే వీలు ఉంటుందన్నమాట. రోజు వెళ్ళి కొనుక్కునే వాళ్ళు ఉంటారు, లేకపోతే వారానికి ఒకసారి వెళ్ళి కూడా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఇలా కొనుగోలుదారులు, అమ్మకందారులు ఒకరినొకరు తెలిసి ఉంటే మనకు వచ్చేసి మనకు మన ఊర్లలో ఉండే చిన్న చిన్న షాపులలో ఆ షాప్లో ఉండే అతను మనకు తెలుసు కాబట్టి మనం కొనుక్కున్న వస్తువులకి వెంటనే డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే మళ్ళీ తర్వాత రోజు ఇవ్వడం కూడా మనము చేస్తూ ఉంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విజయ ఆమె కుమారుడు అఖిల్ తమ ఇంటి దగ్గరలో ఉండేటటువంటి సరుకుల దుకాణానికి వెళ్ళారు. సాధారణంగా వారు ఈ దుకాణానికే ఎప్పుడు వెళ్తూ ఉంటారు. వారు నివసించే ప్రాంతంలోని ఆ దుకాణంలోనే వారికి అన్ని సరుకులు లభిస్తాయి. విజయ సరుకుల పట్టీని ఆ దుకాణ యజమానికి ఇచ్చింది. దుకాణ యజమాని అతని సహాయకులకి చెప్పి పట్టీలో ఉన్నటువంటి సరుకులను తూకం వేయించి పొట్లాలు కట్టిస్తున్నాడు. ఇంతలో అఖిల్ దుకాణంలో ఉన్న అల్మారాల వంక చూశాడు. అల్మారాలలో అనేక రకరకాలైనటువంటి వస్తువులు ఆకర్షణీయంగా ఒక పద్ధతి ప్రకారం అమర్చబడి ఉన్నాయి. సరుకులన్నీ ప్యాక్ చేసి బిల్ వేయడానికి దాదాపు 15 నిమిషాలు పట్టింది. విజయ తన క్రెడిట్ కార్డ్ ద్వారా ఆ బిల్లును చెల్లించింది. ఇది గమనించిన అఖిల్ ఆ కార్డుతో డబ్బులు ఎలా చెల్లించావు, అసలు ఆ కార్డు ఎలా వచ్చిందని అడిగాడు. అప్పుడు విజయ క్రెడిట్ కార్డు అంటే ఏమిటో, దాని ద్వారా డబ్బులు ఎలా చెల్లించాలో అఖిల్కి వివరించింది. ఇక్కడ వచ్చేసి మనకు ఒక ఆమె వాళ్ళ కొడుకు షాప్లో కావలసినటువంటి వస్తువులను కొనుక్కుంటారనమాట. అయితే ఆ వస్తువులకు వాళ్ళు క్రెడిట్ కార్డ్ ద్వారా డబ్బులను చెల్లిస్తారు. ఈ క్రెడిట్ కార్డ్ అంటే ఏంటంటే రుణ సౌలభ్యాన్ని వినియోగించుకొని వస్తువులు కొనుగోలు చేయుటకు ఆర్థిక సంస్థలు జారీ చేసేటటువంటి కార్డులు వచ్చేసి క్రెడిట్ కార్డ్స్ అని అంటారనమాట. క్రెడిట్ కార్డ్స్ అంటే ఏంటంటే ఈ క్రెడిట్ కార్డుల ద్వారా మనం వస్తువులు అనేటివి కొనుగోలు చేస్తూ ఉంటాము. ఇవి మనకు ఈ క్రెడిట్ కార్డ్స్ని ఎవరు చేస్తారంటే బ్యాంకుల వాళ్ళు ఇస్తారనమాట. మన బ్యాంకులో మన డబ్బులు ఉంటాయి, మనం వేస్తూ ఉంటాం కదా, దానికి సంబంధించి మనకు క్రెడిట్ కార్డ్స్ అనేటివి జారీ చేస్తారు. దాన్ని వినియోగించుకొని మనము ఎక్కడైనా మనం కావలసినటువంటి వస్తువులను కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈమె తన కొనుక్కున్నటువంటి వస్తువులకు క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు చెల్లిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ప్రాంతాలలో వారంలో ఒకరోజు సంత మార్కెట్ జరుగుతుంది. ఈ సంతలను వచ్చేసి వారాంతపు సంతలు అని అంటారు. వ్యాపారులు తమ దుకాణాలను ప్రారంభించి సాయంత్రానికి మూసివేస్తారు. ఈ రకమైన సంతలు భారతదేశంలో చాలా సంఖ్యలో ఉన్నాయి. సంత జరిగే ప్రాంతపు ప్రజలు అందరూ తమ దైనందిక అవసరాలు, సరుకుల కోసం ఇక్కడికి వస్తారు. ఈ సంతల్లో వివిధ రకాల కూరగాయలు, ధాన్యం, పండ్లు, పశువులు మరియు అటవీ ఉత్పత్తులు మొదలైనవన్నీ లభిస్తాయి.
వారాంతపు సంతలలో సరుకులు వచ్చేసి చౌకగా లభిస్తాయి. ఎందుకనగా ఈ షాపులన్నీ తాత్కాలికమైనవి. పైగా అన్ని దుకాణాల్లో ఒకే రకమైనటువంటి వస్తువులు లభిస్తాయి. కాబట్టి వినియోగదారులు తక్కువ ధరకు ఇవ్వమని బేరం ఆడొచ్చు. వారాంతపు సంతలలో ఉన్న దుకాణాలన్నీ ఆయా దుకాణ యజమానులు తమ కుటుంబ సభ్యుల సహకారంతో నిర్వహిస్తారు. కాబట్టి పనివారి అవసరం ఉండదు. ఫలితంగా నిర్వహణ ఖర్చు అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు వారాంతపు సంత గురించి ఇచ్చారనమాట. వారాంతపు సంత అంటే ఏంటంటే ఇవి వారంలలో ఒక్కొక్కసారి సంతలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ సంతలు వచ్చేసి ఉదయం నుంచి మనకు సాయంత్రం దాకా ఉంటాయి. ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ మార్కెట్లలో వచ్చేసి చాలామంది సంతలు అనేటి చాలామంది అమ్ముకుంటూ ఉంటారనమాట వాళ్ళ సరుకులన్నీ. కానీ ఈ సంతలు అన్నిట్లో వచ్చేసి అన్ని రకాలు అందరి దగ్గర ఒకటే ఉంటాయి, కొందరి దగ్గర కొన్ని ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకు ధరలు తెలుస్తాయి. అందులో ఈ వారాంతపు సంతలలో మనకు చౌకగా సరుకులు అనేటివి వస్తాయన్నమాట. కాబట్టి చాలా వరకు చాలామంది ఏంటంటే ఈ వారాంతపు సంతలలోనే సరుకులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ వారాంతపు సంతలు వచ్చేసి మనకు భారతదేశంలో చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ వారాంతపు సంతల్లో మనకు వచ్చేసి ఎక్కువ డబ్బులు కూడా డిమాండ్ చేయడం అనేది ఉండదు. ఎందుకంటే వచ్చేసి మనకు వీళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా మాత్రమే అక్కడ ఉంటారు. కాబట్టి వీటికి వచ్చేసి ఎక్కువ డబ్బులు అనేది అంటే వాళ్ళు అక్కడ షాప్ పెట్టుకున్నందుకు ఎక్కువ డబ్బు పే చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. వాళ్ళు తక్కువ మొత్తంలోనే డబ్బులు పే చేయడం ద్వారా వీళ్ళు ఇక్కడ కూరగాయలు కానీ వాళ్ళ దగ్గర ఉండేటటువంటి సరుకులను కొనుగోలు చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళకు కొంచెం బర్డెన్ తక్కువ అవుతుంది. కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే సరుకులకు ఎక్కువ అమౌంట్ అయితే చెప్పరు. అలాగే వీళ్ళు వచ్చేసి కుటుంబ సభ్యుల సహకారంతో అంటే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళ కొడుకులు కానీ లేకపోతే వాళ్ళ భార్య కానీ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ పని చేస్తారనమాట. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళందరూ కలిసి చేయటం ద్వారా వీళ్ళకి వచ్చేసి పని వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా ఉండదు. కాబట్టి ఈ వారాంతపు సంతలలో మనకు చాలా తక్కువగానే మనకు చాలా తక్కువగానే సరుకులు అనేటివి లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ వారాంతపు షాపులన్నీ తాత్కాలికమైనవి అనమాట. ఇవి ఒకరోజు ఒక చోట పెడతారు, కొన్ని ఇంకొక రోజు వచ్చేసి వేరే చోట పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ వారాంతపు సంతలు చాలా తాత్కాలికమైనవి. అందులో ఇలాంటి సంతలు వచ్చేసి మన భారతదేశంలో చాలా చోట్ల ఉన్నాయి. వారాంతపు సంతల వల్ల ఒక ముఖ్యమైన ప్రయోజనం ఏమనగా మనకు కావాల్సినవన్నీ ఒకే చోట లభిస్తాయి. కిరాణా సరుకులు, కూరగాయలు, వస్త్రాలు మరియు వంట పాత్రలు మొదలైనవి ఒకే చోట కొనుగోలు చేయవచ్చు. అలాగే వివిధ రకాల వస్తువుల కోసం వేరువేరు ప్రాంతాలకి వెళ్ళాల్సిన అవసరము ఉండదు. ప్రజలు తాము కోరుకున్న వస్తువులన్నీ ఒకే చోట దొరికే మార్కెట్లకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఈ వారాంతపు సంతల వల్ల ఏంటంటే మనకు కావాల్సినటువంటి ప్రతి వస్తువు అనేది మనకి వారాంతపు సంతలలో ఉంటుందన్నమాట. కూరగాయలు కానీ, అలాగే మనకు ఇంటికి కావాల్సినటువంటి కిరాణా సరుకులు కానీ, అలాగే వస్త్రాలు, బట్టల గురించి కానీ, లేకపోతే వంట పాత్రలకు సంబంధించి కానీ ప్రతి ఒక్కటి వచ్చేసి మనకు ఒకే చోట దొరుకుతుంది. కాబట్టి చాలామంది ఈ సంతలకు వెళ్ళడానికి ఇష్టపడతారనమాట. ఇది వచ్చేసి వారాంతపు సంతల గురించి. మిగిలిన లెసన్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.